Hi guys, welcome back to my channel Aswinipriya vlogs అండి. ఈరోజు వచ్చేసి Thursday అనమాట, ఏకాదశి. ఇక్కడ మా ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరాం టెంపుల్కి అయితే. జగన్నాథ స్వామి టెంపుల్ జగదంబకి మార్కెటింగ్ సెంటర్. అండ్ బొమ్మలు చూసాక ఇంకా ఇగోండి ఇక్కడైతే టెంపుల్ ఎలా పెట్టారు అంటే స్వామివారిని పెట్టారు. అండ్ మహోత్సవాలు జరుగుతున్నాయి. ఇది లాస్ట్ డే, Thursday అనమాట, ఏకాదశి. ఇంకా లాస్ట్ డే అయిపోతుంది కదా అని చెప్పేసి మేమైతే టెంపుల్కి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాం ఈవినింగ్. ఆ రోజు చాలా లైక్స్ అయితే చేయట్లేదు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you very much అండి. అండ్ ఇక్కడ వచ్చేసి చూసారా, స్వామివారిని అయితే దగ్గర నుండి దర్శనం చేసుకోవచ్చు. చూసారా, ఇక్కడ కూడా బయట కూడా ఇలా విగ్రహాలు పెట్టారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి బయటకు వచ్చేసాక ప్రసాదాలు కౌంటర్ దగ్గరికి వెళ్ళి అయితే ప్రసాదాలు అయితే తీసుకున్నాం సిస్టర్కి నాకు. అండ్ మీలో ఎంతమంది అయితే ఈ టెంపుల్కి అయితే వెళ్ళారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్, ఓకేనా? కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Please do like, subscribe my channel. Bye friends.